నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహీదేవ్యే నమో నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. అత్యంత మహిమాన్వితమైన శివదేవుని యొక్క పూజా విధానం. ఈ శివదేవుని యొక్క పూజ కార్తీక మాసంలో 3 సోమవారాలు వరుసగా చేసుకున్నట్టయితే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ముందుగా శివదేవుని యొక్క పూజా విధానం. ఇందులో ముందుగా సంకల్పం మనం తెలుసుకుందాం. ఓం ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం లక్ష్మీహిరణ్యగర్భాభ్యా నమః. ఓం వాణీహిరణ్యగర్భాభ్యా నమః. ఓం శశిపురందాశ్రాభ్యా నమః. ఓం సీతారామాభ్యా నమః. మహాజనేభ్యో నమో నమః. ఆ తర్వాత ఆచమనం చేసుకోవాలి. ముందుగా మగవాళ్ళు ఓం ఆచమ్యాయ నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. నాలుగోసారి చేయగడుక్కోవాలి మగవాళ్ళు. ఆ తర్వాత మీ పక్కనున్న భార్యలకి అంటే ఆడవాళ్ళకి నీళ్ళు పోయాలి. ఓం హస్తం ప్రక్షాళయ ముందుగా చేయగడుక్కోవాలి. తర్వాత 3 సార్లు వరుసగా నీళ్లు తాగాలి. ఓం ఆజమ్యాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. నాలుగోసారి చేయగడుక్కోవాలి. ఓం హస్తం ప్రక్షాళయ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షతలు తీసుకుని వాసన చూసి ముందుగా మగవాళ్ళు ఆడవాళ్ళ పక్క నుంచి వేయాలి, ఆడవాళ్ళు పైకి విసిరేయాలి. ఉత్తిష్టంతో బోధ విశాచ ఏతేష బహుబారక ఏతేష మమ దేవ బ్రహ్మకర్మ సమారవే. వేసేసాక ప్రాణాయామం 5 సార్లు చేయాలి. ఓం భూం భువహాం శుభహాం జనహాం తపః ఓం సత్యం తత్సవిద్రవదేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపోరోసి బ్రహ్మభూర్భవస్సురం. తర్వాత చేయి కడుక్కోవాలి. తర్వాత సంకల్పం. ఈ సంకల్పంలో మనం అన్ని రకాలుగా అంటే మనం ఎందుకు ఈ శివ పూజ చేసుకుంటున్నాం, మన మనసులో ఏమేమి కోరికలు ఉన్నాయో ఏవేమి చేయాలో ఇందులో మనం చెప్పుకుంటాం. ఓం మమ ఉత్తరపాద సమస్త ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అద్య బ్రాహ్మణే ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వన్మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోంచ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే సమస్తదేవత బ్రాహ్మణ సన్నిధౌ శుభే శోభన గృహర్తే, అదే మీ ఇంట్లో అయితే శుభే శోభన గృహతే అనుకోవాలి. అదే దేవాలయం అయితే దేవాలయ సన్నిధం. అస్మిన్ వర్తమాన చాంద్రమాన సంవత్సరే, ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం శ్రీ ఇప్పుడు విశ్వసనామ సంవత్సరం కాబట్టి శ్రీ విశ్వసనామ సంవత్సరం దక్షిణాయనే శరదృతవే కార్తీక మాసే శుక్లపక్షే. శుక్లపక్షే అంటే 15 పౌర్ణమికి వచ్చే 15 ముందు రోజులు శుక్లపక్షం అంటారు. కృష్ణపక్షం అంటే పౌర్ణమి తర్వాత నుంచి అమావాస్యకు వచ్చేదాన్ని కృష్ణపక్షం అంటారు. శుభవగ్దే శుభతిథౌ, శుభ తిథులు కూడా చెప్పుకోవాలి. శుభగణేవంగన విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతా గోత్రోద్భవస్య, గోత్రం చెప్పుకోవాలి. తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళ పేర్లు, ధర్మపత్ని భార్యను ధర్మపత్ని, పుత్రులు అందరి పేర్లు చెప్పుకోవాలి. ధర్మపత్ని ఏమంగన విశిష్టాయాం శుభదేవతాభ్యో నమః శ్రీ పరమేశ్వరముద్దిశ్య. ఆ తర్వాత అక్షతలు పట్టుకొని ఇలా సంకల్పం చెప్పుకోవాలి. శ్రీ పరమేశ్వరముద్దిశ్య సదాశివముద్దేశ్య ప్రీత్యర్థం సుకుటుంబ ఏవం స్థైర్య ఐశ్వర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం జన్మకర్మ నివారణార్థం ఇష్టకామార్థ ఫలప్రాప్త్యర్థం శ్రీ సదాశివ దేవతా పూజ కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. కలశారాధనం చేయాలి అంటే ఇంకొక గ్లాసు తీసుకొని, రాగిది గ్లాసు లేదా వెండిది ఏదైనా తీసుకొని దానికి చుట్టూ బొట్టు పెట్టి గంధం కుంకుమ, దానిలో 2 తమలపాకులేసి ముందుగా మగవాళ్ళు ఆ తర్వాత ఆడవాళ్ళు చేపట్టాలి. దానిని <clears throat> పూజించాలి. ఓం కలశముఖే విష్ణుఘంటే రుద్రే మాతృ సమ్రాశిత మూలో తత్ర సీత్రో బ్రహ్మ మాతృగణాస్మదః కుక్షతో సప్తదీపవసుందర ఋగ్వేదో సామవేదో అథర్వణ అంగై చంబ సర్వంబ కలశ్రితానాం ఆపో విష్టామదేవతాభ్యో నమః. అందులో తమలపాకులతో మగవాళ్ళు శ్రీ అని రాసి ఆ తర్వాత నీళ్ళన్నీ కూడా దేవుడి పటం మీద, శివదేవుని మీద, తర్వాత ఆ పూజా వస్తువుల మీద, ఆ తర్వాత మీ మీద చల్లుకోవాలి. తదంగ ధ్యానం, పూలు అక్షతలు పట్టుకొని శివదేవుని ఆవాహన చేయాలి. శాంతం పద్మాసానం శిశమకటోం పంచవక్రం త్రినేత్రం శూలవజ్రం చ వాండదం పరశుపరయం దక్షభాగే వహంతం నాగం పాశం చ గండం ప్రళయావతం సాంకుశం వామభాగే నాలాకృతం స్ఫటికం మణిమం పార్వతాం శ్రీ నమామి. శివమావాహయామి దేవతాభ్యో నమః. శివుణ్ణి ఆవాహన చేయాలి. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, రత్నసింహాసనం సమర్పయామి. 2 అక్షతలు వేయాలి. తర్వాత పాదయోపాద్యం అంటే పాదాల దగ్గర నీళ్ళు చల్లాలి, 3 సార్లు నీళ్ళు చల్లాలి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామివారికి ఒక చుక్క నీళ్ళు చల్లి చూపించేయాలి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. గంధం గంధద్వారాందురా నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీం గంధం పరికల్పయామి. తర్వాత పసుపు కుంకుమ హరిద్రాన కుంకుమ చూర్ణం సమర్పయామి, నమస్కరోమి. తదంగ అష్టోత్తరం, స్వామివారికి బిల్వదళాలు లేక పూలతో అష్టోత్తరం చేస్తుండాలి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షిణే నమః. ఓం కపిర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపారిణే నమః. ఓం కట్వంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకందాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాలినే నమః. ఓం కపాలినే నమః. ఓం కామారాయ నమః. ఓం అంధకాసుధరాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాళకాలయ నమః. ఓం కృపానిధియే నమః. ఓం భీమాయ నమః. ఓం పారుషహస్తాయ నమః. ఓం మృగపాణినే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషంకాయ నమః. ఓం వృషభరూఢాయ నమః. ఓం భస్మద్ధోళి విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రియమూర్తే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూరాగ్నిలోచనాయ నమః. ఓం హవిషయే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణానాథాయ నమః. ఓం ప్రజాపతే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్ధాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనంగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిద్వాణినే నమః. ఓం గిరిప్రయాయ నమః. ఓం కృతివాససే నమః. ఓం పురారాతాయ నమః. ఓం భగవతియే నమః. ఓం ప్రమానాథాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపనే నమః. ఓం జుగద్దుర్గమే నమః. ఓం వామకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతవతే నమః. ఓం స్థానవే నమః. ఓం అహిరుద్రాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టకమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కండపరవశే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పూషదంతపిదయే నమః. ఓం అవఘ్రాయ నమః. ఓం దక్షధ్వరహారాయ నమః. ఓం హరయే నమః. ఓం భగనేత్రవిదయే నమః. ఓం అభక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదవే నమః. ఓం అపార్ఘప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమో నమః. నానావిధ పరిమళ మంత్ర అక్షతపత్ర పూజాన్ సమర్పయామి. తర్వాత అగరబత్తీలు తీసుకొని ఒక 5 అగరబత్తీలు వెలిగించాలి. వెలిగిస్తూ ఇలా మంత్రం: ఓం ధూపం వనస్పతే భవ్యేతో నానాగంధేన ధూపోయం ప్రయుతాం ధూపమాఘ్రాపయామి ధూపమాఘ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. అక్కడ ఉన్న దీపాన్ని కూడా చూపించాలి. ఇంతటితో ఈ శివాష్టోత్తరం సమాప్తం. తదుపరి కథ రెండో పార్ట్లో అప్లోడ్ చేస్తాము. Thank you. Please subscribe our channel.